ఆలేరు నియోజకవర్గంలో నేతన్నకు చేయూత కార్యక్రమంలో చేనేత కార్మికులకు చెక్కులను అందజేశారు బీర్ల అయిలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని వైఎస్ఎన్ ఫంక్షన్ హాల్లో ఆలేరు నియోజకవర్గంలోని చేనేత కార్మికుల నేతన్నకు చేయూత పథకం కింద లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను, గ్యాస్ సబ్సిడీ పథకం పత్రాలను ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల అయిలయ్య చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణలో ఆలేరును అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే మొదటగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రెండు లక్షల రుణమాఫీ, వచ్చే నెలలో రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు, దసరా వరకు రైతు భరోసాను అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్ల రాజు, ఏజాజ్, సంజీవరెడ్డి, ఉపేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సాహసపేత నిర్ణయం తీసుకోలేదు. రెండు లక్షల రుణమాఫీ ఇలా ఏకకాలంలో చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఇరవై ఏడు రోజులనే సుమారు పద్దెనిమిది వేల కోట్లను వాళ్ళ ఖాతాలో వేసినాం. కొంతమంది రైతులు రెండు లక్షలకు పైబడి ఉన్న వాళ్ళు మీద పదివేలు ఇరవై వేలు ఉంటే అది మీ అకౌంట్ లో జమ చేస్తే తప్పకుండా రెండు లక్షలు మీ అకౌంట్ లో పడతాయి. కొందరికి అకౌంట్ మ్యాచ్ కాక లేకపోతే కొంత టెక్నికల్ ఇష్యూల వల్ల రాని వారు కూడా ప్రతి ఒక్కరికి ఇంటింటికి వచ్చి ప్రతి రైతన్నకు రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రభుత్వం మీకు చెప్పింది. కాబట్టి రైతన్నలు ఎవరు అధైర్యపడద్దు. రైతన్నలకు ఎట్లయితే రుణమాఫీ అయిందో మా నేతన్నలు కూడా హ్యాండ్లూమ్ మీద తీసుకున్న రూపాయలు కూడా మాఫీ అయితే చెప్పి ఈ సభ చెప్తున్నారు. కాబట్టి నిజంగా మన ఆలయ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధిలో ముందుంచడానికి ఇలా చాలా మంది కింద కూర్చున్నారు. మరి వేదిక మీద ఉన్న పెద్దలు కాదు, మీరు చిన్నోళ్ళేం కాదు. ఇలా వేదిక మీద అందరిని ఎందుకు కూర్చోబెట్టినా ఒక పార్టీ కాదు, ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో అన్ని పార్టీల వాళ్ళని కూడా లీడర్లుగా ఉన్న వాళ్ళని వేదిక మీద కూర్చోబెట్టడానికే ఇలా వేదిక మీద పిలిచిన. మీ మీ గ్రామాలలో ప్రభుత్వం నుంచి అందాల్సిన సంక్షేమ పథకాలను తప్పకుండా మీ గ్రామాల్లో అమలు చేయడానికి ఇలా ప్రజాప్రతినిధుల వాళ్ళను కూడా వేదిక మీద కూర్చున్న రేపు స్థానిక సంస్థల్లో సర్పంచ్ గాని, ఎంపీటీసీ గాని, జెడ్పీటీసీగా మీ అందరినీ గెలిపించి తప్పకుండా అందరినీ వేదిక మీద కూర్చోబెట్టే బాధ్యత మరి మన ప్రభుత్వం ఇన్ని సంక్షేమ పథకాలు అందిస్తుంది. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్ లో మీరందరూ కూడా నాకు ఆ గ్రామాలలో పట్టుండాలి, నాకు ప్రభుత్వం నుంచి ప్రతి కుటుంబానికి అర్హులకు ఈ సంక్షేమ పథకాలు అందాలంటే రేపు కాంగ్రెస్ పార్టీ నిలబ బలపరిచినటువంటి అభ్యర్థులను మీరు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీసీగా గెలిపిస్తే మీ గ్రామం అభివృద్ధితో పాటు ఇక్కడ నా ద్వారా, ఇదే విధంగా మన జిల్లా మంత్రుల ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయి ప్రతి గ్రామాన్ని సంక్షేమాలు అమలు చేసే విధంగా ప్రతి గ్రామాన్ని అభివృద్ధి వైపు ముందుకు తీసుకుపోయే విధంగా నేను చేస్తా అని చెప్పి రేపు స్థానిక సంస్థల్లో ఎట్లయితే మీ బిడ్డగా నన్ను మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఎంపీగా చామల కిరణ్ గెలిపించారో అదే నమ్మకంతో రేపు స్థానిక సంస్థలు గెలిపిస్తే గల్లీ నుంచి ఢిల్లీ దాకా మనమే ఉంటాం. కాబట్టి ఇంకా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందే విధంగా కళ్యాణ లక్ష్మి గాని, షాదీ ముబారక్ గాని, సబ్సిడీ గ్యాస్ గాని, రైతు రుణమాఫీ గాని, రేపు దసరాకు రైతు భరోసా కూడా మన ప్రభుత్వం అందించబోతుంది. రేపు పది పదిహేను రోజుల్లో కొత్త రేషన్ కార్డులతో పాటు ఆరోగ్యశ్రీ కార్డుతో పాటు ఎవరైతే ఆ గ్రామాలలో లబ్ధిదారులలో వాళ్ళందరికీ ఒక ఆలయ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి. పేదలకు మొదటి దశగా పార్టీలకు అతీతంగా ఆ గ్రామాలలో సుమారు గ్రామానికి ముప్పై నలభై ఇందిరమ్మ ఇల్లు మొదటి దశగా ఇద్దామని చెప్పి మీ ద్వారా ఎంపిక చేద్దాం. పార్టీలకు అతీతంగా కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మీకు మాట ఇస్తున్నాం. అదే కాదు, ఎలక్షన్లప్పుడే టీఆర్ఎస్, ఎలక్షన్లప్పుడే బీజేపీ. పని విషయంలో అందరం కలిసికట్టుగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఆలయాన్ని మొదట ఉంచడానికి మీ అందరి సహాయ సహకారం కావాలి. అభివృద్ధి విషయంలో పార్టీలను పక్కన పెట్టి ముందుకు తీసుకుపోదాం. నిజంగా మా గౌరవ ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కూడా చక్కగా ఆలేరులో పనిచేస్తున్నారు. ఇంకా ఇదే రెట్టింపు ఉత్సాహంతో ఇంకా ముందుకు పోయి ఆలేరును అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు గాని, షాదీ ముబారక్ గాని, ఇక వారం పది రోజుల్లో వచ్చే రేషన్ కార్డుల విషయంలో కూడా ఇక్కడ వేదిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఖచ్చితంగా మీ మీ గ్రామాల్లో లబ్ధిదారులను గుర్తించాలి. ఒక్క లబ్ధిదారు కూడా మిస్ కాకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ మీరు ఇచ్చినటువంటి ఈ ప్రేమ, మీరు ఇచ్చినటువంటి ఈ ఆప్యాయతోటి ఇంకా ఆలేరు ప్రజలకు సేవ చేయడానికి నేను ముందుంటానని తెలియజేస్తూ ఇంత కాలాతీతమైన మరి మా పెద్దన్న మా సలీం అని ఎప్పుడు అంటాడు, అన్నా నాకు ఒక అవకాశమే, మా ఫంక్షన్ హాల్ మీటింగ్ పెట్టాలి, ప్రజలకు నేను ఇలా భోజన కార్యక్రమం పెడతామన్నాడు. మరి ఆ భోజన అన్నదాత దానికి వచ్చిన ఏదున్నా మీరు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేసుకోవాలి. దీనికోసం ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. అవసరమైతే నుంచి దూరం నుంచి వస్తే నేను మా వాళ్ళకి చెప్పిన వాళ్ళకి ఐదు వందలు ఇచ్చి ట్రాన్స్పోర్ట్ తప్ప వాళ్ళతో ఎవ్వరు కూడా గ్రామాలలో ఒక్క రూపాయి వసూలు చేసినా బాగుండదని చెప్పిన ప్రభుత్వం నుంచి మీకు నేరుగా సంక్షేమ పథకాలు అందాలి, దాంట్లో దుబారా ఉండొద్దు. ఎవరైనా చిల్లర మిల్లల లీడర్లు కూడా ఏమన్నా అడిగితే మాత్రం ఎవ్వరికి రూపాయి ఇచ్చేయలేదు. అవసరమైతే మీ ఇంటికి పోతందుకు కిరాయి కూడా ఇచ్చి నేను తోలుతా తప్ప మీరు ఎవ్వరికి రూపాయి ఈ గవర్నమెంట్ సంక్షేమ పథకాల్లో ఇయ్యొద్దని తెలియజేస్తూ ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తెలంగాణ ఇంకా అన్ని విధాలు అభివృద్ధి చేసుకుందాం. ఆ రోజు కలగన్నటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ కలగన్నటువంటి తెలంగాణ ఇంకా కూడా అన్ని వర్గాల అభివృద్ధి కావాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. కాబట్టి ఆయన పన్నెండవ వర్ధంతి సందర్భంగా నిజంగా కూడా ఇవాళ ఆయనకు పూలమాలేసే అదృష్టం నాకు కలిసి వచ్చింది. దానికి మా జిల్లా అధ్యక్షుడు ధనంజయన్ కూడా రావడం చాలా సంతోషం. ఇంకా కూడా పద్మశాలిల అభివృద్ధి కోసం సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వాళ్ళని అన్ని విధాలు అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.